Jaganmohan Reddy గారు మొన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి 2.0 చూస్తారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. నిన్న ఆయన వంశీని కలవటానికి వెళ్తున్నప్పుడు వెళ్తున్న దారిలో కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరూ గుమ్మిగూడారు. జగన్మోహన్ రెడ్డికి అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఒక చిన్న పిల్లతో రాజకీయం ఏంటో నాకు అర్థం కాలేదు. ఎంత డ్రమాటిక్ సీక్వెన్స్ ఉందంటే అది ఒక చిన్నపిల్ల ఏడవటం, ఆ పిల్లని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రమ్మని పిలవటం, ఆ పిల్లకి జగన్మోహన్ రెడ్డి అల్లారు ముద్దుగా దగ్గరికి తీసుకుని ఒక ముద్దు పెట్టడం, ఆ అమ్మాయి ముద్దు పెట్టడం, పంపించడం, ఇదంతా ఒక సీక్వెన్స్, ఒక డ్రమాటిక్ సీక్వెన్స్. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ చిన్న పాపకి నిజంగా అభిమానం ఉండుండొచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే చిన్నపిల్లల్లో ఎటువంటి కల్మషం ఉండదు, వాళ్ళు ఏదైనా నిజాయితీతోనే చేస్తారు. కాకపోతే ఆ చిన్న పాపను ఉపయోగించుకుని అక్కడ రాజకీయం చేశారు చూసారా, అది నచ్చలేదు అక్కడ. అది మంచి పద్ధతి కాదు. ఓ పక్క పాప ఏడుస్తూ ఉంటే గుక్క పెట్టి ఏడుస్తుంది, కింద చుట్టూ ఉన్న వాళ్ళేమో ఎకిలి నవ్వులు నవ్వుతా జగనన్న దగ్గరికి ఆ పిల్లని పంపిస్తున్నారు. ఒకసారి ఆ ఫోటోలు కూడా డిస్ప్లే చేస్తాను చూడండి. వాళ్ళ నవ్వు, ఈ పాప ఏడుపు, జగన్మోహన్ రెడ్డి ఎక్స్ప్రెషను, నిజంగా ఆ చుట్టూ ఉన్నటువంటి పెద్దవాళ్ళ పర్ఫార్మెన్స్ ఒకటే ఆస్కర్ రేంజ్లో ఉంది. ఆ పిల్లని పక్కన పెట్టాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అభిమానైన ఆ చిన్న పాపని దగ్గర తీసుకుని ఆప్యాయంగా పలకరించడం ఇవన్నీ కరెక్టే కాదంట్లా. ఇదంతా ఈ ఎంటైర్ సీక్వెన్స్ అయిపోయిన తర్వాత ఆ పిల్ల దగ్గరికి ఒక మైక్ పెట్టి, జగన్మోహన్ రెడ్డి నాకు అమ్మఒడి పథకం ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి వల్లనే నేను చదువుకున్నాను, ఈ విధంగా మాట్లాడించడం చిన్నపిల్లలకి ఏమన్నా తెలుసా? ఆ వయసులో ఉన్న పిల్లలకి రాజకీయం ఏం తెలుస్తుంది? అమ్మఒడి పథకం ఇచ్చిన వల్ల ఆ విధంగా ఆప్యాయత చూపించిందంట ఆ పిల్ల. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లలందరూ జగన్మోహన్ రెడ్డి పట్ల ఈ విధంగానే ఉంటున్నారు అని చెప్పి చూపించుకోవటానికి ఆ విధమైన కార్యక్రమం సృష్టించారు. అదో విషయం పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ళలో 2019కి ముందు ఏ విధంగా అయితే జనంలో తిరిగారో నిన్న ఆ విధంగా జనంలోకి వచ్చారు. ఆయన చుట్టూ క్రౌడ్ అందరి ముందు తిరగటం జరిగింది ఆయన. కానీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఏ రోజు జనంలోకి రాలేదు, ఏ రోజు జనం కష్టాలు తెలుసుకోలేదు. అధికారం పోయిన తర్వాత జనంలోకి వస్తాడు, అధికారం పోయిన తర్వాత జనాలకు ముద్దులు పెట్టడం జరుగుతుంది, అధికారం పోయిన తర్వాత జనాల కష్టాలు తెలుస్తాయి. పోనీ ముఖ్యమంత్రిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, ఆయనకి ఏయో బిజీ షెడ్యూళ్ళు ఉంటాయి, పనులు ఉంటాయి, కాదంటలేదు. కనీసంలో కనీసం జనానికి అందుబాటులో లేకపోతే, ప్రజలకు అందుబాటులో లేకపోతే ఇంకెందుకు? రాజశేఖర రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పటికీ ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండేవాడు, ప్రజా దర్బార్లు అవి పెట్టేవారు. ఈవెన్ ఆ కార్యక్రమంలో వెళ్తుండగానే ఆయన హెలికాప్టర్ క్రాష్ అయ్యి చనిపోవటం జరిగింది.
ఆ ప్రజల మీటింగ్కి వెళ్తుండగానే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ప్రజలు గుర్తుండరు, చిన్నపిల్లలు గుర్తుండరు, ఎవ్వరూ గుర్తుండరు, ఎవరిని దగ్గరికి రానివ్వరు, చుట్టుపక్కల ఎవరూ ఉండకూడదు, పరదాలు ఇవన్నీ అడ్డుగా పెట్టుకుని వెళ్ళాలి. కానీ అధికారం పోయిన తర్వాత మాత్రం ఆయన జనం కావాలి, జనాల కష్టాలు తెలియాలి, జనాల కష్టాలకు అండగా నిలబడతారు. ఈ డ్రామాటిక్ సన్నివేశాలన్నీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవటానికి ఉపయోగపడతాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసేవి ఎలా ఉంటాయంటే, జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా అభిమానించే వాళ్ళకి ఇటువంటివి నచ్చుతాయి. న్యూట్రల్గా కొంతమంది ఉంటారు కదా, అంటే కొన్ని విషయాలు ఏదన్నా మంచి పని చేశారనుకో ఎవరన్నా తీసుకుంటారు, ఓకే పలానా పర్సన్ ఇది మంచి పని చేశారని చెప్పుకుంటారు, చేయలేదనుకో చేయలేదని చెప్పుకుంటారు. అట్లాంటి న్యూట్రల్ పర్సన్ పోతే ఇది మళ్ళీ ఇదే డప్పు కొట్టుకునే ప్రయత్నంలో ఉన్నాడు అనుకుంటారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఇష్టం లేని వాళ్ళకైతే వాళ్ళు ఎప్పుడూ వ్యతిరేకంగానే ఉంటారు. న్యూట్రల్గా ఉండే పర్సన్ని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ దూరం చేసుకుంటున్నారు, ఖచ్చితంగా దూరం చేసుకుంటున్నారు. ఆయన అభిమానులు ఎలాగే దగ్గరికి తీసుకుంటారు, ఆయన అభిమానులు ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరికి తీసుకుంటారు. కానీ న్యూట్రల్గా ఉండే వాళ్ళని ఈయన వైపుకి తిప్పుకోవాలంటే దానికి తగ్గ రాజకీయమే చేయాలి. ఇలా చిన్నపిల్లల్ని అడ్డు పెట్టుకుండి వాళ్ళతో ఒక డ్రామాటిక్ సీన్ రన్ చేసుకుంటే నిజంగా దీనికి ఈ సీన్కి స్క్రిప్ట్ ఎవరు రాశారు? రామ్ గోపాల్ వర్మ రాసి ఉంటాడు ఈ సీన్కి మొత్తం. అక్కడ పక్కనేమో పాప ఏడుస్తుంది, గుక్క పెట్టేస్తుంది లిటరల్గా, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. నిజంగానే అమ్మాయికి అభిమానం ఉండి ఉండొచ్చు, కాదంట్లా, అందులో ఎటువంటి తప్పు లేదు కూడా. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసాడు, అభిమానం ఉంటుంది ఎవరికో ఎంతో కొంత. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నవ్వుతున్నారు చూసారా, అది ఎటకారంగా ఉంది. ఆ పాపేమో ఆయన కోసం ఏడుస్తూ ఉంటే వీళ్ళందరూ పిచ్చి ఆనందపడుతున్నారు. మరి అది ఎక్కడ శాడిజమో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఎక్స్ప్రెషన్లు ఇంక చెప్పుకోక్కర్లేదు. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎంటైర్ సీక్వెన్స్లో ఏం చూపించుకుందాం అనుకున్నారంటే, నేను గత 5 ఏళ్ళు అమ్మఒడి పథకం ఇచ్చాను, ఇప్పుడు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అమ్మఒడి పథకం ఇవ్వట్లేదు, అందుకనే చిన్నపిల్లల ఆప్యాయతగా ఉండట్లేదు వాళ్ళతో. చూసారా, నేను అమ్మఒడి పథకం ఇవ్వటం వల్ల చిన్నపిల్లలందరూ నాకు ఎంత చేరువైపోయారో, ఎంత అభిమానిస్తున్నారో నన్ను అనే సీక్వెన్స్ని సృష్టించుకుందాం అనుకున్నారు. ఇప్పుడు అది ట్రోలింగ్ గురవుతుంది. ఈవెన్ ఈయన చేసిన పని వల్ల ఆ చిన్నపిల్లల్ని కూడా చాలామంది ట్రోలింగ్ చేస్తున్నారు. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులన్నీ మారిపోయినాయి. అటువంటి పరిస్థితుల్లో ఉన్న రాజకీయాల్లోకి చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన చేశారనుకో, ఎవడ పడితే ఆడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఎవడ పడితే ఆడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. దయచేసి మీరు ఏదన్నా రాజకీయాలు చేసుకోవాలంటే చేసుకోండి, కానీ దాంట్లో మాత్రం చిన్నపిల్లల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే తీసుకురాకండి, ఎట్టి పరిస్థితుల్లోనే తీసుకురాకండి.
వాళ్ళకి తెలియని వయసులో వాళ్ళని లాగి ఈ రాజకీయాల్లోకి వాళ్ళని అనేక మంది చేత మాట్లాడిపించేటట్టు చేస్తారు. 2.0 కాదు, మళ్ళీ 1.0లోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పందాలే అంటున్నారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగారు. ఆ ఒక్క ఛాన్స్లోనే మిగిలిపోయేటట్టున్నారు.